బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ మండే మార్కెట్ నుంచి శివాలయం చౌరస్తా వరకు బీజేపీ నాయకులు పాదయాత్ర నిర్వహించారు. అమీన్పూర్ కౌన్సిలర్ బీజేపీ రాష్ట్ర నాయకులు ఎడ్ల రమేష్ మరియు బీజేపీ అమీన్పూర్ మండల అధ్యక్షుడు ఈలరాజు ముదిరాజ్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని, రాబోయే రోజులలో దాడులను ఆపకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
ఇంత ఏలు పెట్టనీకి కూడా అవకాశం లేదంటే ఒకే ఒక కారణం మన ప్రధానమంత్రి గారు. ఎందుకంటే ఆయన దృఢ సంకల్పంతో ఉంటూ అన్ని మతాలను కూడా కలుపుకొని మన హిందూ మతము గొప్పదని చాటి చెప్తున్న ఘనత ఓన్లీ నరేంద్ర మోడీ గారికి. అందుగురించి ఈరోజు మన ప్రాంతంలో ఉన్న అందరూ కూడా హిందువులందరూ సంఘటితం కావాలి. ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు ఇతర దేశాలలో చూస్తే మన హిందువులకు ఎక్కడ రక్షణ లేదు, కానీ మన దేశంలో చూస్తే మాత్రం ప్రతి మతస్థునికి మన దర్శనం, మన దగ్గర రక్షణ కలిగిస్తున్నాం మనం. అంటే ఇది మన మంచితనమా లేకుంటే ఏందని మనం గ్రహించాలి. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏవైతే ఇతర దేశాల్లో జరుగుతున్నాయో మన దేశంలో కావద్దంటే మన హిందూ బంధువులందరూ కూడా సంఘటితమై దీనికి రక్షించుకోవాలే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఇదే విధంగా ఏ పార్టీలో ఉండని.
హిందువులు సంఘటితం కావాల్సిన గురించి అక్కడ ఉదాహరణ చూపిస్తూ హిందువుల ఐక్యత గురించి భారీ ర్యాలీ నిర్వహించినటువంటి హిందూ బంధువులకు, హిందూ సంఘాల వారికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఎవరో జ్వాలను రగిలించిండ్రు, ఆ జ్వాలకు ఇంకెవరో బలయ్యర్రు అనే విధంగా పరిస్థితులు తయారైనాయి బంగ్లాదేశ్లో. అక్కడున్న రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అక్కడ ప్రభుత్వం హిందువుల మారణ హోమం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. విచక్షణ రహితంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా వీడియోలలో చూస్తూ ఉన్నాం. ఎంత నరమేధం జరుగుతుందో అక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూస్తూ ఉంటే రోమాలు నిక్కబొడుచుకున్నట్టుగా ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఈ సంఘటన చూసి మేల్కొనకపోతే ఎంత నష్టపోతారో ఈ ఉదాహరణ చూసి గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచం ఉంటున్నాం. ఏదేమైనా సరే హిందూ సంఘాల గురించి, హిందూ ఐక్యమత్యం గురించి వారి యొక్క పోరాటం, వారి యొక్క సేవను ఈ విధంగా హిందూ సంఘాల వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంతటితో ఆగకుండా ఇంకా పెద్ద ఎత్తున సంఘటితం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.